ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నాకు సపోర్ట్ చేస్తూ నా యొక్క ఛానల్ను ఆదరిస్తున్నందుకు. మిగతా వారు కూడా నన్ను ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేయాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారాలతో నేను మీ janatha@creation Rammurthy. ఈరోజు యొక్క మెయిన్ టాపిక్ ఐటిఐ చేసే వారికి ఉండే సువర్ణ అవకాశాలు ఏమిటి? అవకాశాలలో ప్రైవేట్ jobs ఉంటాయి, గవర్నమెంట్ jobs ఉంటాయి. ఐటీఐలో ఎన్సివిటి అనేది ఉంటుంది, నాన్ ఎన్సివిటి అనేది ఉంటుంది. ఎన్సివిటి అనేది 10th అయిపోయిన వాళ్లకు ఉంటుంది. నాన్ ఎన్సివిటి అనేది బిలో 10th వాళ్ళకు ఉంటుంది. మొదటిగా వీరికి ఉండే అవకాశాలలో ప్రాముఖ్యతగా చెప్పాలంటే గవర్నమెంట్ jobs. ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి ఎలక్ట్రికల్ ట్రేడ్ మీద jobs ఉంటాయి. గవర్నమెంట్ కంపెనీలలో టిఎస్ఎస్పిడిసిఎల్, టిఎస్ఎన్పిడిసిఎల్, జెన్కో, ట్రాన్స్కో అనే 4 విభాగాలలో కూడా jobs పుష్కలంగా దొరికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ సొంతంగా కూడా షాపులను పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఎలక్ట్రికల్ ట్రేడ్ చేసిన వాళ్ళకు. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలలో ఎన్నో అవకాశాలు ఉంటాయి. వీరికి చాలా చక్కనైన భవిష్యత్తు ఉంటుందని చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. రెండవదిగా fitter వాళ్ళకు కూడా చాలా మంచి లైఫ్ ఉంటుంది. fitter నేర్చుకునే వాళ్ళు ప్లంబింగ్ వస్తుంది, మిషన్ వర్క్ వస్తుంది, వాళ్ళ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా టాటా కంపెనీ లాంటి పెద్ద పెద్ద కంపెనీలలో, బిహెచ్ఏఎల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలలో, ఇంకా గవర్నమెంట్కి సంబంధించిన కంపెనీలలో కూడా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వీరు ప్రైవేట్ సంస్థల్లో జాబులు కానీ గవర్నమెంట్ సంస్థలలో జాబులు కానీ పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకు. ఇంకా మూడవదిగా మిషనిస్ట్, Terner ఉంటుంది, గ్రైండర్ ఉంటుంది. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీలలో చాలా చక్కనైన భవిష్యత్తు కలిగి ఉంటారు ప్రైవేట్ సంస్థలలో కానీ, అదేవిధంగా గవర్నమెంట్ సంస్థలలో కూడా. ఎన్సివిటి చేసిన వాళ్ళకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. నాన్ ఎన్సివిటి వాళ్ళు 10th below చదువుకున్న వాళ్ళు, పని నేర్చుకునే వాళ్ళకు నాన్ ఎన్సివిటి చాలా చక్కనైన అవకాశాలను కల్పిస్తుంది. అదేవిధంగా Terner ట్రేడ్ ఉంటుంది ఐటీఐలో. Terner వాళ్ళకు కూడా మిషన్ మీద వర్క్ ఉంటుంది.
వీరికి కూడా చాలా అవకాశాలు ప్రైవేట్ కంపెనీలలో, అదేవిధంగా గవర్నమెంట్ కంపెనీలలో కూడా చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కార్పెంటర్ ట్రేడ్ తీసుకున్నట్లయితే మన విలేజ్లలో ఏ విధమైన కార్పెంటర్స్ ఉంటారో వారి మాదిరిగానే వీళ్ళు కూడా పర్ఫెక్ట్ వర్క్ నేర్చుకొని చాలా మంచి వర్కులు చేసుకుంటూ గవర్నమెంట్ కంపెనీలలో, అదేవిధంగా ప్రైవేట్ సంస్థలలో, అదేవిధంగా సొంత షాపునైనా కూడా పెట్టుకొని నడుపుకోవడానికి చాలా చాలా చక్కనైన అవకాశాలు ఉంటాయి కార్పెంటర్ వాళ్ళకు. అదేవిధంగా కోపా అనే ట్రేడ్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ వాళ్ళకు చాలా బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళు ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ చాలా చక్కనైన అవకాశాలు ఉంటాయి. ఎబోవ్ 10th plus English పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు, సిస్టమ్ వర్క్స్ తెలిసిన వాళ్ళు కోపా ట్రేడ్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీకి సంబంధించి వాళ్ళ లైఫ్ అనేది చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా టైలరింగ్ విషయానికి వచ్చినట్లయితే గర్ల్స్కి ఉంటుంది అవకాశాలు, బాయ్స్కి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో ప్రతి దుస్తువును స్టిచ్చింగ్ చేయడానికి చాలా చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది. మనం అందంగా కనపడాలంటే మన యొక్క డ్రెస్ సెన్స్ అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి టైలరింగ్ కూడా మంచి భవిష్యత్తు కలిగి ఉంటుంది. అదేవిధంగా welder, ఈ welder అనేది చాలా మంచి ట్రేడ్. ఈవెన్ దో నేను కూడా చాలా ఇష్టపడే ట్రేడ్. నేను ఒక ఎలక్ట్రికల్ ట్రేడ్ చేసినప్పటికీ welder వర్క్ కూడా వస్తుందని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతాను. welder నుంచి చాలా సంపాదన ఉంటుంది. సొంత షాపులకు కానీ, రైల్వే కానీ, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ కానీ, ఫ్లైట్స్కి కానీ అన్ని విధాలుగా వెల్డర్స్ అనేది చాలా చాలా అవసరం ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా మిమ్మల్ని ఆదరించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వెల్డర్ని కూడా ఎంచుకునే వాళ్ళు మంచిగా వర్క్ నేర్చుకుంటూ మీ యొక్క భవిష్యత్తును సువర్ణ అవకాశాలతో ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా డీజిల్ మెకానిక్, ఈ ట్రేడ్ చేసేవాళ్ళు తక్కువ ఉంటారు, కానీ ఉపాధి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ డీజిల్ మెకానిక్ అనేది నేర్చుకొని మెకానిక్ వర్క్లలో అంటే ఆర్టీసీ కానీ, రైల్వే కానీ, ఇంకా వేరే ఇతరత్ర ప్రదేశాలలో చేయటానికి డీజిల్ మెకానిక్ చాలా చక్కనైన అవకాశాలను కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డీజిల్ మెకానిక్ కూడా నేర్చుకోవడానికి ముందుకు సుముఖత చూపించాలని చెప్పి 10th అయిపోయిన విద్యార్థులను కోరుకుంటున్నాను. అదేవిధంగా R&Ac, refrigeration and air condition, ఈ ట్రేడు చదువుకున్న వాళ్ళకు మంచి అవకాశాలు ఉంటాయి. అంటే వీరికి ప్రైవేట్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రెఫ్రిజరేషన్స్, అదేవిధంగా ఎయిర్ కండిషన్స్, వీళ్ళు ప్రైవేట్లో చాలా ఎక్కువగా సంపాదించుకోవచ్చు. కాబట్టి R&Ac తీసుకునే వాళ్ళు గవర్నమెంట్లో కూడా అవకాశాలు ఉంటాయి, అవకాశాలు లేదని కాదు. అదేవిధంగా వీళ్ళకు ఎక్కువగా చూసుకున్నట్లయితే ప్రైవేట్లో కానీ సొంతంగా కానీ బిజినెస్లో సెట్ అవ్వచ్చు. కాబట్టి నేను చెప్పిన ట్రేడ్లలో మొదటిది ఎలక్ట్రీషియన్, రెండవది fitter అండ్ ప్లంబర్, మూడవది మిషనిస్ట్, దాంట్లో గ్రైండర్ ఉంటుంది, మిషనిస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఫోర్త్ వచ్చేసి Terner ట్రేడ్, ఫిఫ్త్ వచ్చేసి కోపా ట్రేడ్, సిక్స్త్ వచ్చేసి టైలరింగ్, సెవెంత్ వచ్చేసి welder, ఎయిట్ వచ్చేసి డీజిల్ మెకానిక్, 9 వచ్చేసి R&Ac and 10th one వచ్చేసి డ్రైవింగ్. డ్రైవింగ్ ఫీల్డ్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం కష్టపడాలి, మన కష్టానికి తగ్గ ఫలితం రావాలని చెప్పి నేను చాలా చాలా నమ్మకంతో 10th అయిపోయిన విద్యార్థుల మీద భరోసాతోటి ఈ వీడియోని తయారు చేస్తున్నాను. ఇది 2 సంవత్సరాల ట్రేడ్ ఉంటుంది, లేదంటే 1 ఇయర్ ట్రేడ్ కూడా ఉంటుంది. 2 సంవత్సరాలు ట్రేడ్ చేసిన వాళ్ళు చాలా మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి వీరికి అప్రెంటిస్ అనేవి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు కంపెనీలలో. వీరికి తక్కువ జీతం ఇంచుకుంటూ కూడా వాళ్ళకు వాళ్ళ యొక్క కంపెనీలలో సీట్స్కి ఫిల్ చేసుకుంటూ ఉంటారు. గవర్నమెంట్ సంస్థల్లో కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ కంపల్సరీగా ఈ యొక్క 1 ఇయర్ ట్రేడింగ్, ఈ ట్రైనింగ్ చేసిన వాళ్ళందరూ కూడా మంచిగా ఎదిగే అవకాశం ఉంటుంది. అప్రెంటిషిప్ అనేది మన యొక్క భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ITI చేసే ప్రతి ఒక్కరు కూడా అప్రెంటిస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న మిత్రులు ఉన్నట్లయితే వారు సిటిఐ అంటే టెక్నికల్ స్టడీ చేసిన వాళ్ళకి టీచర్గా అంటే ఇన్స్ట్రక్టర్గా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మిత్రులు ఆలోచించుకోవాలి. అరే తెలివి కల వాళ్ళము, తెలివి కల మిత్రులు ఉన్నట్లయితే వాళ్ళు సిటిఐ చేయడానికి సుముఖత చూపించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది 2 నుంచి 3 సంవత్సరాల లోపల లైఫ్ అనేది తొందరగా సెట్ అవుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ చేసి డిగ్రీ 3 నుంచి ఇప్పుడు వచ్చే భవిష్యత్తులో 4 ఇయర్స్ అవకాశం ఉంది. 4 ఇయర్స్ చేసి అదేవిధంగా పీజీలు లేకపోతే టీటీసీలు లేకపోతే బిఎడ్లు బీకామ్లు ఇట్లా చదువుకుంటూ వెళ్తుంటే తొందరగా సెట్ అవ్వటానికి టైం పడుతుంది, తొందరగా సెట్ అవ్వలేరు. కాబట్టి ఎవరైతే తన పని మీద తను నమ్మకం ఉండి తన లైఫ్ని తాను ఎంతో చక్కగా లీడ్ చేయగలుగుతాను అనుకున్న వ్యక్తులందరూ కూడా ఐటీఐలో చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పడానికి నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. నేను కూడా ఒక డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తిగా ఉంటూ నేను వర్క్ చేస్తున్నానంటే, నాకు అన్నం పెట్టిన సంస్థకు నేను రుణపడి ఉన్నానంటే నేను చదివిన చదువే నాకు చాలా చాలా ముఖ్యమని చెప్పి చెప్తున్నాను. నేను ఒక ఎలక్ట్రికల్ ట్రేడ్ 2 ఇయర్స్ ట్రేడ్ చేశాను, తర్వాత అప్రెంటిషిప్ చేశాను, అదేవిధంగా ప్రైవేట్లో వర్క్ చేశాను, తర్వాత గవర్నమెంట్ సంస్థలో గర్వంగా చెప్తున్నాను, చాలా సంతోషంగా వర్క్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా చాలా చాలా అవకాశాలు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐటీఐ చేసే వాళ్ళందరూ ఎటువంటి డౌట్లు ఉన్నట్లయితే నన్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. నా యొక్క నెంబర్ 7702223243. జై హింద్, జై భారత్. Thank you. నా వీడియోలను దయచేసి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ చేయవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ బ్రదర్ లేదా మీ మిత్రుడు లేదా మీ friend Rammurthy, Janatha creation channels. Thank you, thank you so much once again. Love you all. Thank you.